Hi everyone, welcome to Bindhu sri World. ఇవాళ రాయలసీమ స్పెషల్ రెసిపీ నాటుకోడి ఇగురు ఏ విధంగా చేయాలో తెలుసుకుందాము. ఇదైతే చాలా బాగుంటుంది. రాగి సంకట్లో కానీ, బిర్యానీలో కానీ, మామూలు రైస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది స్పెషల్ రాయలసీమలో ఈ రెసిపీని చాలా ప్రత్యేకంగా అయితే చేస్తారు. అండ్ ఎవరైనా చుట్టాలు వస్తున్నారన్నా కూడా ఈ రెసిపీని అయితే చేసి గెస్ట్లకు పెడతారు. అక్కడ నేను ఒకసారి రాయలసీమ వెళ్ళినప్పుడు తిన్నానమాట. నాకు చాలా నచ్చి నేర్చుకున్నాను. ఇంకెందుకు ఆలస్యం, నేను నేర్చుకున్న రెసిపీని మీకు కూడా చూపించేస్తాను, వచ్చేయండి. ఇప్పుడు నాటుకోడిని తీసుకుని శుభ్రంగా కాల్చేసి శుభ్రంగా పసుపు రాసి కడిగేసి ముక్కలు అయితే కట్ చేసుకున్నాం. చూసారుగా, ఈ విధంగా లోపలికంటే మగ్గేదాకా కూడా మనం చికెన్ని, ఈ నాటుకోడిని కాల్చుకుని పీసెస్ అయితే కట్ చేసుకోవాలండి. అలాగే కట్ చేసుకున్న చికెన్ అయితే కడగకూడదు అనమాట. మనం కడిగాము అంటే నాటుకోడి దానిలో ఉన్న టేస్ట్ అంతా పోతుందనమాట. ఇంకా అస్సలు అందుకనే చికెన్ కొట్టాక అస్సలు వాటర్తో అన్నది కడగకూడదు. అప్పుడే మనకి ఈ నాటుకోడి టేస్ట్ అన్నది ఉంటుందన్నమాట. ఒకవేళ కడిగేశారు అంటే ఇంకా దాని టేస్ట్ పోయినట్టే. ఇంకా ఆ తర్వాత కూర వండినా కూడా మనకి నార్మల్ కూర తిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది, కానీ నాటుకోడి తిన్న ఫీలింగ్ అయితే ఉండదన్నమాట. ఇప్పుడైతే నేను కుక్కర్లో వేసేసుకుంటున్నానండి. ఈ నాటుకోడి అంతా వేసేసుకుని అలాగే ఒక లోటా నీళ్ళైతే వేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఈ చికెన్ అన్నది ఒక 5 విజిల్స్ అయితే రావాలండి. చికెన్ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడైతే ఈ కర్రీకి కొంచెం స్పెషల్ మసాలా అయితే ఉంటుందన్నమాట. దానికోసం అనేసి పెద్దవి 2 వెల్లుల్లిపాయలు, 1 ఇంచు అల్లము, దాల్చిన చెక్క, లవంగీలు, ఒక పెద్దది కొబ్బరి ముక్క తీసుకోవాలి. ఎండు కొబ్బరి వేసుకోవాలి ఖచ్చితంగా, అప్పుడే టేస్ట్ అన్నది బాగుంటుంది. అలాగే గసగసాలు కూడా వేయాలండి. గసగసాలు కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేస్తేనే ఈ కర్రీకి టేస్ట్ అన్నది బాగుంటుంది. అలాగే ధనియాలు కూడా కొంచెం ఎక్కువగానే వేయాలన్నమాట. ఈ మసాలా అన్నది మనం ఎప్పుడైతే నేను చెక్క, లవంగి కూడా వేసేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా మనం వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుని ఇలాగా అల్లాన్ని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకుంటున్నాను. ఈ మసాలా అన్నది మనం ఎప్పుడు గ్రైండ్ చేసుకునే మసాలా కాదని కొంచెం డిఫరెంట్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. దీనికి కొబ్బరి అన్నది ఎక్కువగా పడుతుంది. అలాగే గసగసాలు కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలన్నమాట. నేను 2 టేబుల్ స్పూన్ల గసగసాలు వేసుకుంటున్నాను. ఇది చిన్న సైజు గుంట గరిటె అండి, నేను దాని నిండా వేసుకున్నాను అనమాట. మీరైతే 2 టేబుల్ స్పూన్ల గసగసాలు అయితే తీసుకోండి. కొంచెం గసగసాలు ఎక్కువ తీసుకుంటేనే ఈ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుందన్నమాట. అలాగే 4 టేబుల్ స్పూన్ల ధనియాలు తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల గసగసాలు, అలాగే 4 టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి చక్కగా మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ మసాలా అసలు మంచి అరోమా వస్తుంది అనమాట. ఒక రకమైన ఘాటు కూడా ఉంటుందండి. ఇప్పుడు ఇది నేను కేజీ చికెన్కి వచ్చేటప్పటికి ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 2, ఒక 4 పచ్చిమిరపకాయ చిరుకులు అయితే తీసుకున్నాను.
ఇగోండి చూసారుగా, చికెన్ ఉడికిపోయి ఇలా అయితే మనకి వాటర్ అనేది బయటకు వచ్చేసింది. దానిలో ఉన్న ఫ్యాట్ చూసారుగా ఆయిల్ రూపేణ ఎలా వచ్చిందో. ఇప్పుడైతే వేరే పక్క స్టవ్ వెలిగించేసుకుని మూకిడి పెట్టుకుని, మూకిడి వేడెక్కాక మనం ఇందులో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది దీనికి కొంచెం ఎక్కువగానే పట్టింది, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసి ముందు వేపుకోవాలి. ఈ ఆయిల్కి పచ్చిమిర్చి ఘాటు పట్టాలన్నమాట, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అలాగే మనం ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఆనియన్స్ ఎంత బాగా వేగిద్దో కర్రీ అన్నది అంత బాగుంటుందన్నమాట. దీనికి ఆనియన్స్ కొంచెం పచ్చిగా ఉన్న కర్రీ తీపి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని ఆనియన్స్ బాగా వేగాలి. ఆనియన్స్ బాగా వేగాక మనం గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా వేసుకుని చక్కగా ఈ విధంగా కలుపుతూనే వేపుకోవాలన్నమాట. ఒక 10 నిమిషాల పాటు పచ్చివాసన పోయేదాకా ఈ మసాలా వేగాలన్నమాట. చూసారుగా మసాలా బాగా వేగిపోయిందిగా. ఇప్పుడైతే మనం కుక్కర్ మూత తీసుకుని చూసారుగా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఈ చికెన్ అంతా వేసేసుకుందాము. ఆ వాటర్ వేయకూడదండి, ఇప్పుడు ఓన్లీ చికెన్ మాత్రమే వేసుకుని ఈ మసాలాలో చికెన్ అంతా బాగా వేగాలన్నమాట. ఒక 2 నిమిషాలు వేగాక మనం ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసేసుకోవాలి. ఎందుకంటే మనం వాటర్లో ఉడకబెట్టాం కాబట్టి ఉప్పు అనేది పీల్చుకునేది కొంచెం తక్కువ ఛాన్స్ ఉంటుంది. అందుకనే మనం ఉప్పు వేసి ఒక్క 10 నిమిషాల నుంచి 5 నిమిషాల లోపుగా ఉడికించుకున్నాం అనుకోండి, వేపుకున్నాం అనుకోండి, ఈ మసాలా అంతా చక్కగా చికెన్ పీసెస్కి పడుతుంది. అలాగే ఉప్పు కూడా మనకి లోపలికంటే వెళ్తుందనమాట. ఆ ఒక 10 నిమిషాల తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడైతే రాయలసీమ స్పెషల్ గొడ్డు కారం అండి. అలాగే మన సైడ్ వచ్చేటప్పటికి వెల్లుల్లి కారం అంటారు. రాయలసీమలో ఇదే కారాన్ని గొడ్డు కారం అని అంటారు. ఇలా గొడ్డు కారం అని పిలిచే వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. నేనైతే ఇంట్లో మాత్రం ఖచ్చితంగా ఈ గొడ్డు కారమే వాడతాను. ఎందుకంటే నాకు చాలా ఇష్టం వెల్లుల్లి కారం అంటే మాత్రం, ఆ ఫ్లేవరు అంతా చాలా నచ్చిద్ది అనమాట. ఇప్పుడు ఈ కర్రీలో మనం ఒక 4 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఇది చాలా ఘాటు ఉంటుందండి. ఆ ఘాటు ఉంటేనే అది రాయలసీమ టేస్ట్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా ఆ ఘాటు వేసుకుని అయితే వండాలి. ఇంకా అంత ఘాటు మేము తినలేనన్నప్పుడు కొద్దిగా ఘాటు అయితే తగ్గించుకొని, ఇప్పుడు మనం కారం వేసాక ఒక 5 నిమిషాలు వేగాక మనం ఇందులో ఉడకబెట్టిన చికెన్లో ఉన్న వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ కూడా వేసుకుని చక్కగా కలిపేసుకోవాలన్నమాట. ఆ వాటర్ వేస్తేనే మనకి కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఒక 10 నిమిషాలు చక్కగా మగ్గిపోయాక మనం ఒక కొత్తిమీర వేసుకుని ఇంకొక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. రాయలసీమ నాటుకోడి కూర తయారైపోయిందండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చివరిదాకా చూసినందుకు thanks for watching.